అందరికీ నమస్కారం. మకర రాశి వారికి మే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోప తొక్కినట్లే మకర రాశివారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ధనవర్షమనేది కురవబోతోంది. డబ్బుకు ధనద్వారాలనేది తెరుచుకోబోతున్నాయి. అదృష్టమనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చెయ్యొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చెయ్యండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కమెంట్ చెయ్యండి. మకర రాశివారంటేనే ఒక ప్రత్యేకమైన క్రమశిక్షణ, పట్టుదల గుర్తొస్తాయి. మీ అధిపతి సాక్షాత్తు శని భగవానుడు కావడం వల్ల మీలో సహనం, ఓర్పు అపారం. మీరు ఏ పని చేకట్టినా దాన్ని ఎంత కష్టమైనా సరే ఓపిగ్గా పూర్తి చేసేంతవరకు వదలరు. పైకి కొంచెం గంభీరంగా, సీరియస్గా కనిపించినా మీ మనసులో ఎంతో బాధ్యత, నిజాయితీ ఉంటాయి. కొండంత లక్ష్యాన్ని కూడా మీరు నెమ్మదిగా, స్థిరంగా చేరుకోగలరు. మీది భూతత్వం కాబట్టి వాస్తవిక దృక్పథంతో ఆలోచిస్తారు. గాలిలో మేడలు కట్టరు. మీ ఆచరణాత్మక జ్ఞానం, దూరదృష్టి అద్భుతం. మకర రాశివారు సంప్రదాయాలకు, విలువలకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. కుటుంబం పట్ల, పెద్దల పట్ల ఎంతో గౌరవం, బాధ్యత కలిగి ఉంటారు. మీరు నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. మాట ఇస్తే తప్పరు. ఒక్కోసారి మీ పట్టుదల మొండితనంలా అనిపించినా అది మీ లక్ష్య సాధనకు ఉపయోగపడే బలమైన ఆయుధం. మీరు అంత త్వరగా ఎవరినీ నమ్మరు. కాని ఒకసారి నమ్మితే మాత్రం వారికోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. మీలో దాగి ఉన్న హాస్యచతురత, సమయస్ఫూర్తి చాలామందికి తెలియకపోవచ్చు. కాని సన్నిహితులకు మాత్రం మీలోని ఆ సరదా కోణం బాగా తెలుసుతుంది. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా మీరు చెక్కుచెదరకుండా నిలబడగలరు. మీ ఆత్మవిశ్వాసం, మీ దృఢ సంకల్పం ఇతరులకు ఆదర్శప్రాయం. మీరు పైకి కనిపించేదానికంటే చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు. కాని మీ భావోద్వేగాలను అంత త్వరగా బయటపెట్టరు. కష్టపడి పనిచేయడంలో మీకు మీరే సాటి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం ఏదో ఒకరోజు తప్పకుండా దక్కుతుందని మీరు దృఢంగా నమ్ముతారు. ఆ నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నిజంగా మకర రాశిలో పుట్టినవారు కార్యసాధకులు, నిలకడైన మనస్తత్వం కలవారు, ఎవరికైనా ఆదర్శంగా నిలవగలరు. మకర రాశి వారికి మే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే ఇరవై తొమ్మిదవ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మకర రాశివారికి ఈరోజు మీ కుటుంబ సభ్యులతో కొంచెం జాగ్రత్తగా మెలగాల్సిన అవసరం ఉంది.
మీ ఆరవ ఇంట్లో చంద్రుడు సంచరించడం, అక్కడే గురువు కూడా ఉండటం వల్ల చిన్న చిన్న విషయాలకే ఇంట్లో మనస్పర్ధలు తలెత్తే అవకాశం ఉంది. అనవసరమైన వాదనలకు దిగకుండా మీరు మాట్లాడేటప్పుడు మీ మాట తీరు వీలైనంత మృదువుగా ఉండేలా చూసుకోండి. ముఖ్యంగా మీ పిల్లల చదువు, వారి ఆరోగ్యం విషయంలో కొంచెం ఎక్కువ శ్రద్ధ చూపించాల్సి రావచ్చు. వారితో ప్రేమగా, ఓపికగా మాట్లాడండి. వారి అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంట్లో ప్రశాంత వాతావరణం కోసం మీరు కొంత సర్దుకుపోవడం మంచిది. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఆరవ ఇల్లు రోగస్థానం కాబట్టి అక్కడ చంద్రుడు మరియు గురువు ఉండటం వల్ల అనుకోని చిన్నపాటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా కడుపుకు సంబంధించిన సమస్యలు అంటే అజీర్తి, గ్యాస్ వంటివి లేదా కాళ్ల నొప్పులు, బాగా నీరసంగా అనిపించటం వంటివి ఉండొచ్చు. సరైన సమయానికి భోజనం చేయడం, బయట దొరికే ఆహార పదార్థాలకు దూరంగా ఉండటం మంచిది. మానసిక ప్రశాంతత కోసం ఉదయాన్నే కాసేపు ధ్యానం చేయడం లేదా మీకు నచ్చిన దైవ నామస్మరణ చేయడం మేలు చేస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి ఈరోజు పనిభారం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఆఫీసులో మీతో పాటు పనిచేసే సహోద్యోగులతో కానీ లేదా మీ పై అధికారులతో కానీ చిన్న చిన్న అభిప్రాయ భేదాలు లేదా అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అన్నా మీరు వెంటనే కోపగించుకోకుండా ప్రశాంతంగా ఆలోచించి ఆ తరువాతే మాట్లాడండి. మీరు చేస్తున్న పనులలో కొన్ని అనుకోని అడ్డంకులు ఎదురైనా ఓపికతో, పట్టుదలతో వాటిని పూర్తి చెయ్యడానికి ప్రయత్నించండి. అనవసరమైన చర్చలలో జోక్యం చేసుకోకపోవడమే మీకు మంచిది. డబ్బు విషయంలో ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అనుకోకుండా కొన్ని ఖర్చులు మీ ముందుకు రావచ్చు. వాటిని మీరు ఊహించి ఉండకపోవచ్చు. ఎవరికైనా అప్పు ఇవ్వాలనుకున్నా లేదా మీరు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవాలనుకున్నా ఈరోజు అంత మంచిది కాదు. వీలైతే అలాంటి ఆర్థిక లావాదేవీలను ఈరోజు వాయిదా వేసుకోండి. కొత్తగా ఎక్కడైనా డబ్బులు పెట్టుబడి పెట్టాలనుకుంటే తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. వచ్చిన డబ్బును జాగ్రత్తగా వాడుకోండి. పొదుపు చేయడం ఈరోజు చాలా అవసరం. స్వంతంగా వ్యాపారం చేస్తున్నవారు ఈరోజు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. మార్కెట్లో పోటీ ఎక్కువగా ఉంటుంది. మీ వ్యాపారంలో కూడా మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి రావచ్చు. కొత్తగా ఏదైనా వ్యాపార ఒప్పందం చేసుకోవాలనుకుంటే దానికి సంబంధించిన అన్ని కాగితాలను, విషయాలను క్షుణ్ణంగా పరిశీలించిన తరువాతే ముందుకు వెళ్ళండి. మీ వ్యాపార భాగస్వాములతో సఖ్యతగా ఉండటానికి ప్రయత్నించండి. అనవసరమైన వివాదాలకు తావివ్వకండి. మీకు రావలసిన డబ్బు వసూలు చేసుకోవడంలో కొంత ఆలస్యం జరిగే అవకాశం ఉంది.
చదువుకుంటున్న విద్యార్థులు ఈరోజు తమ చదువు మీద కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. మీ మనసు ఒకచోట నిలకడగా ఉండకుండా చదువు మీద నుండి పక్కకు వెళ్లే అవకాశం ఉంది. అనవసరంగా స్నేహితులతో తిరగడం, సినిమాలు చూడటం లేదా ఇతర వ్యాపకాలకు సమయం కేటాయించటం తగ్గించుకోండి. మీ ఐదవ ఇంట్లో సూర్యుడు, బుధుడు ఉండటం వల్ల మీ తెలివితేటలు బాగానే ఉంటాయి. కానీ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు మాత్రం మరింత కష్టపడి చదివితేనే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. పెళ్లైన వారు ఈరోజు మీ జీవిత భాగస్వామితో కొంచెం సర్దుకుపోవలసిన పరిస్థితి రావచ్చు. మీ ఏడవ ఇంట్లో కుజుడు నీచ స్థితిలో కేతువుతో కలిసి ఉండటం వల్ల మీ ఇద్దరి మధ్య అనవసరమైన వాదనలు, అపార్థాలు పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల ఇంట్లో ప్రశాంతత లోపించవచ్చు. మీ భాగస్వామి ఆరోగ్యం విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్త వహించాలి. ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమగా, ఓపికగా మాట్లాడుకోవడానికి ప్రయత్నిస్తే సమస్యలు తగ్గుముఖం పడతాయి. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు అంత అనుకూలంగా ఉందని చెప్పలేము. మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న విషయాలకే గొడవలు రావచ్చు లేదా ఒకరిమీద ఒకరికి నమ్మకం సన్నగిల్లేలాంటి కొన్ని సంఘటనలు జరిగే అవకాశం ఉంది. మీ మనసులోని మాటలను, మీ భావాలను మీ భాగస్వామికి స్పష్టంగా, ప్రశాంతంగా చెప్పడానికి ప్రయత్నించండి. మీ ఐదవ ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల కొన్నిసార్లు మీ అహం మీ ప్రేమకు అడ్డు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మే ముప్పైవ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ రోజు కూడా మీ కుటుంబ సభ్యులతో వీలైనంత ఓపికగా, ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించడం మంచిది. నిన్నటి వలేనే మీ ఆరవ ఇంట్లో చంద్రుడు సంచరిస్తున్నందున ఇంట్లో చిన్నపాటి కలతలు, మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. మీరు మాట్లాడేటప్పుడు మీ మాటల్లో కాస్త జాగ్రత్త వహించడం చాలా అవసరం. మీ పిల్లల చదువు, వారి ప్రవర్తన మీద కొంచెం దృష్టి సారించండి. శుక్రవారం కావడం వల్ల సాయంత్రం పూట అందరూ కలిసి సరదాగా కాసేపు మాట్లాడుకుంటే లేదా ఏదైనా కార్యక్రమం చేసుకుంటే ఇంట్లో వాతావరణం కొంచెం తేలికపడి సంతోషంగా ఉంటుంది. మీ ఆరోగ్యం విషయంలో ఈరోజు అశ్రద్ధ చెయ్యకూడదు. నిన్నటిలాగే మానసిక ఆందోళన, సరిగా నిద్ర పట్టకపోవడం, కడుపుకు సంబంధిన చిన్న చిన్న సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. సరైన సమయానికి భోజనం చెయ్యడం, ఎక్కువగా నీళ్లు తాగడం, శరీరానికి తగినంత విశ్రాంతి ఇవ్వడం చాలా ముఖ్యం. మీ మూడవ ఇంట్లో శుక్రుడు, శని ఉండటం వల్ల మీలో ధైర్యం, పట్టుదల ఉంటాయి. కానీ అదే సమయంలో మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఉద్యోగం చేస్తున్న వారికి ఈ రోజు కూడా పని ఒత్తిడి కొంచెం అధికంగానే ఉండవచ్చు. మీరు చేస్తున్న పనులలో అనుకోని అడ్డంకులు ఎదురైనా నిరాశ చెందకుండా పట్టుదలతో వాటిని పూర్తి చెయ్యడానికి ప్రయత్నించండి. మీతో పాటు ఆఫీసులో పనిచేసే వారితో వీలైనంత స్నేహపూర్వకంగా మెలగండి. మీ వెనుక మీ గురించి చెడుగా మాట్లాడేవాళ్లు కొందరు ఉండొచ్చు. అలాంటి వారి పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరం. శుక్రవారం కావడం వల్ల ఈ వారంలో పూర్తి చెయ్యాల్సిన పనులన్నీ త్వరగా ముగించాలనే ఆతృత మీలో ఉంటుంది.
డబ్బు విషయంలో ఈ రోజు కూడా మీరు జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అనుకోకుండా కొన్ని ఖర్చులు మీ ముందుకు రావచ్చు. ముఖ్యంగా మీ ఆరోగ్యం కోసం లేదా మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం కొంత డబ్బు ఖర్చు చెయ్యాల్సి రావచ్చు. ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వడం లేదా మీరు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవడం వంటివి ఈ రోజు చెయ్యకపోవడమే ఉత్తమం. లాటరీలు, షేర్ మార్కెట్ వంటి వాటిల్లో డబ్బు పెట్టుబడి పెట్టడానికి ఇది అంత సరైన సమయం కాదు. వ్యాపారం చేస్తున్నవారు ఈ రోజు తమ వ్యాపార లావాదేవీలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పోటీదారుల నుండి మీకు గట్టి పోటీ ఎదురవుతుంది. కొత్తగా ఎక్కడైనా డబ్బు పెట్టుబడి పెట్టాలనుకుంటే తొందరపడకుండా బాగా ఆలోచించి అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతే నిర్ణయం తీసుకోండి. మీ దగ్గర పనిచేసే ఉద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించడం వల్ల మీకు ప్రయోజనం ఉంటుంది. శుక్రుడి అనుకూలత వల్ల కమ్యూనికేషన్, కళలు, ఫ్యాషన్ వంటి రంగాలలో ఉన్నవారికి కొంత ఉపశమనం లభించే అవకాశం ఉంది. చదువుకునే విద్యార్థులు ఈ రోజు కూడా తమ ఏకాగ్రతలు కాపాడుకోవాలి. మీ ఐదవ ఇంట్లో సూర్యుడు, బుధుడు ఉన్నప్పటికీ ఆరవ ఇంట్లో చంద్రుడు ఉండటం వల్ల చదువులో కొన్ని ఆటంకాలు, మనసులో అనవసరమైన చికాకులు ఉండే అవకాశం ఉంది. కష్టపడి చదివితేనే మీరు మంచి మార్కులు సాధించగలుగుతారు. అనవసరంగా కాలక్షేపం చేసే పనులకు, స్నేహితులతో ఎక్కువగా తిరగడానికి సమయం కేటాయించకండి. పెళ్లైన దంపతులు ఈ రోజు తమ వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. మీ ఏడవ ఇంట్లో నీచస్థితిలో ఉన్న కుజుడు ప్రభావం వల్ల మీ ఇద్దరి మధ్య మాటలు పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల అపార్థాలు చోటు చేసుకోవచ్చు. మీ జీవిత భాగస్వామితో ప్రశాంతంగా కూర్చుని మాట్లాడటం ద్వారా అపార్థాలను తొలగించుకోవడానికి ప్రయత్నించండి. ఒకరికొకరు సమయం కేటాయించుకోవడం, ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించుకోవడం ఈ రోజు చాలా ముఖ్యం. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు కూడా కొన్ని అపార్థాలు, సందేహాలు తలెత్తే అవకాశం ఉంది. మీ భాగస్వామితో నిజాయితీగా, స్పష్టంగా మాట్లాడటానికి ప్రయత్నించండి. మీ ఐదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు మూడవ ఇంట్లో ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ ప్రస్తుత గ్రహాల సంచారం అంత అనుకూలంగా లేనందున మీ ప్రేమ వ్యవహారాలలో కొంచెం ఓపిక పట్టడం అవసరం. చిన్న చిన్న విషయాలకే కోపగించుకోకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. మే ముప్పై ఒకటవ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మకర రాశివారికి ఈరోజు మీ కుటుంబంలో కొంత గందరగోళ వాతావరణం నెలకొనే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో లేదా ఇతర కుటుంబ సభ్యులతో వాదనలు, మనస్పర్ధలు తీవ్రమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు చంద్రుడు మీ ఏడవ ఇంట్లోకి ప్రవేశించి అక్కడ ఇప్పటికే నీచ స్థితిలో ఉన్న కుజుడుతో కలుస్తున్నాడు. దీనివల్ల మీ మానసిక ప్రశాంతత బాగా తగ్గిపోయి చికాకు, కోపం పెరిగే అవకాశం ఉంది. అందరితో సర్దుకుపోయే ధోరణి అలవర్చుకోవడం ఈ రోజు చాలా అవసరం. లేకపోతే చిన్న చిన్న విషయాలే పెద్ద గొడవలకు దారితీయవచ్చు.
మీ ఆరోగ్యం విషయంలో ఈరోజు మరింత జాగ్రత్తగా ఉండాలి. చంద్రుడు, కుజుడు మీ ఏడవ ఇంట్లో కలవడం వల్ల మీకు బాగా నీరసంగా అనిపించడం, మానసిక ఆందోళన పెరగడం, కడుపులో నొప్పి లేదా ఛాతికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఎక్కడికైనా ప్రయాణాలు చెయ్యాల్సి వస్తే చాలా జాగ్రత్తగా ఉండండి. వాహనాలు నడిపేటప్పుడు కూడా అప్రమత్తత అవసరం. మీ లగ్నంలో రాహువు ఉండటం కూడా మీ ఆరోగ్యం మీద కొంత ప్రతికూల ప్రభావం చూపుతుంది. కాబట్టి ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా వెంటనే డాక్టర్ను సంప్రదించడం మంచిది. ఉద్యోగం చేస్తున్న వారికి ఈరోజు ఆఫీసులో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీరు ఇతరులతో కలిసి టీంగా చేసే పనులలో కొన్ని ఇబ్బందులు రావచ్చు. ఒకరికొకరు సహకరించుకోకపోవడం లేదా సమన్వయ లోపం వంటివి జరగవచ్చు. మీరు మాట్లాడే మాటల వల్ల ఇతరులు మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం మాట్లాడినా చాలా ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడండి. మీ పై అధికారులతో వ్యవహరించేటప్పుడు కూడా ఓపికగా, గౌరవంగా ఉండాలి. మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి కాకపోవచ్చు. కొంత ఆలస్యం జరిగే అవకాశం ఉంది. డబ్బు విషయంలో ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అనుకోకుండా కొన్ని ఖర్చులు మీ ముందుకు రావచ్చు. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కోసం లేదా అనుకోని ప్రయాణాల వల్ల డబ్బు ఎక్కువగా ఖర్చయ్యే అవకాశం ఉంది. కొత్తగా ఎక్కడైనా పెట్టుబడులు పెట్టడానికి ఇది అస్సలు మంచి సమయం కాదు. చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. డబ్బుకు సంబంధించిన విషయాలలో తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వద్దు. అలాగే ఎవరికీ హామీలు కూడా ఉండద్దు. స్వంతంగా వ్యాపారం చేస్తున్నవారు ఈరోజు తమ వ్యాపార భాగస్వాములతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ ఇద్దరి మధ్య సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. అపార్థాలు పెరిగి గొడవలు రావచ్చు. కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పుడు వాటిలోని అన్ని నిబంధనలు క్షుణ్ణంగా చదివి పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే సంతకాలు చెయ్యండి. కొత్త యంత్ర సామగ్రి కొన అవకాశం ఉంది. ప్రభుత్వ అధికారులతో లేదా చట్టపరమైన విషయాలలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. వ్యాపారానికి సంబంధించిన ప్రయాణాలు చేసినా అవి అంతగా ఫలించకపోవచ్చు. ప్రయాస ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు అంతా ఓపికతో ప్రశాంతంగా వ్యవహరించడం చాలా ముఖ్యం. చదువుకునే విద్యార్థులు ఈరోజు తమ చదువు మీద దృష్టి పెట్టడం కొంచెం కష్టంగా ఉంటుంది. మీ మనసులో ఏదో తెలియని అశాంతి, చికాకు ఉండటం వల్ల చదివినవి సరిగా అర్థం కాకపోవచ్చు లేదా ఇతర విషయాల వైపు మీ మనసు ఎక్కువగా లాగే అవకాశం ఉంది. మీ ఐదవ ఇంట్లో సూర్యుడు, బుధుడు ఉండటం వల్ల కొంతవరకు మీ తెలివితేటలు మీకు సహాయపడతాయి. కానీ ఈరోజు మీరు చాలా కష్టపడి పట్టుదలతో చదివితేనే ఫలితం ఉంటుంది. స్నేహితులతో అనవసరంగా సమయం వృధా చేసుకోకుండా చదువు మీదనే దృష్టి పెట్టండి.
పెళ్లైన వారికి ఈరోజు వారి దాంపత్య జీవితంలో చాలా కీలకమైన, సున్నితమైన రోజు. చంద్రుడు, కుజుడు మీ ఏడవ ఇంట్లో కలవడం వల్ల మీ ఇద్దరి మధ్య తీవ్రమైన గొడవలు, అపార్థాలు పెరిగి మానసిక ఒత్తిడి చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈరోజు మీరు చాలా ఓర్పుగా, సహనంగా ఉండాలి. కోపానికి అస్సలు తావివ్వకూడదు. వీలైతే ఎలాంటి వాదనలకు దిగకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఒకరినొకరు నిందించుకోవడం మానేసి సమస్యను అర్థం చేసుకోవడానికి, సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ప్రేమలో ఉన్నవారికి కూడా ఈరోజు చాలా సున్నితమైన రోజు. మీ ఇద్దరి మధ్య ఉన్న విభేదాలు మరింత ముదిరే అవకాశం ఉంది. చిన్న విషయాలే పెద్దవి కావచ్చు. ఒకరి మీద ఒకరికి అనుమానాలు, అపార్థాలు పెరిగి మీ ప్రేమ బంధం దెబ్బతినే ప్రమాదం ఉంది. చాలా ప్రశాంతంగా, ఓపికగా మీ భాగస్వామితో మాట్లాడటానికి ప్రయత్నించండి. వారి భావాలను కూడా అర్థం చేసుకోండి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం ఈ రోజు చాలా ముఖ్యం. లేకపోతే మీ సంబంధం చెడిపోయే అవకాశం కూడా ఉంది. మకర రాశివారు ఈ మూడు రోజులు, ముఖ్యంగా మే ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేశాక ఓం శం శనేశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా మంచిది. శనివారం నాడు శనీశ్వరుడి ఆలయానికి వెళ్లి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, నల్లని వస్త్రాలు లేదా నల్ల నువ్వులు దానం చెయ్యటం వల్ల మీ అధిపతి అయిన శని భగవానుడి అనుగ్రహం లభించి కష్టాలు తగ్గుతాయి. అలాగే కాకులకు ఆహారం పెట్టడం కూడా చాలా మంచిది. ఆరవ ఇంట్లో గురువు ఉండటం వల్ల గురువారం నాడు ఏదైనా దేవాలయంలోని పండితులకు లేదా పేద విద్యార్థులకు పసుపు రంగు వస్త్రాలు, శనగలు లేదా పుస్తకాలు దానం చేయడం వల్ల గురుగ్రహం అనుకూలంగా మారుతుంది. విష్ణు సహస్రనామ పారాయణం లేదా ఓం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని జపించడం కూడా మేలు చేస్తుంది. ఏడవ ఇంట్లో కుజుడు నీచ స్థితిలో కేతువుతో కలిసి ఉండటం, మే ముప్పై ఒకటిన చంద్రుడు కూడా వారితో కలవడం వల్ల దాంపత్య జీవితంలో, భాగస్వామ్య వ్యాపారాలలో సమస్యలు రాకుండా ఉండటానికి ప్రతిరోజూ హనుమాన్ చాలీసా చదవడం లేదా వినడం చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామిని లేదా హనుమంతుడిని పూజించడం వల్ల కుజ, కేతువుల దోషాలు తగ్గుతాయి. ఇక చంద్రుడి అనుకూలత కోసం ప్రతిరోజూ ఉదయం శివునికి పాలాభిషేకం చెయ్యడం లేదా ఓం నమఃశివాయ మంత్రాన్ని జపించడం మంచిది. పేదలకు బియ్యం లేదా పాలు దానం చేయడం కూడా చంద్రుడి అనుగ్రహాన్నిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మూడు రోజులు ఎవరితోనూ వాదనలకు దిగకుండా వీలైనంత ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ధ్యానం చేయడం, సాత్విక ఆహారం తీసుకోవడం, అవసరంలో ఉన్నవారికి మీకు తోచిన సహాయం చేయడం వల్ల గ్రహాల ప్రతికూల ప్రభావాలు తగ్గి మనశ్శాంతి లభిస్తుంది. మీ లగ్నంలో రాహువు ఉన్నందున దుర్గాదేవిని పూజించడం లేదా రాహు మంత్రాన్ని జపించడం కూడా కొంత ఉపశమనం కలిగిస్తుంది.
చూశారు కదండీ, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.